మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నందు ప్రియమైనటువంటి వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. మరి ఒక చిన్న మాట మనం బైబిల్ గ్రంథంలో నుంచి చదువుకొని మనము దాన్ని వివరించుకోవడానికి ప్రయత్నం చేద్దాం ప్రార్థన పూర్వకంగా. గలతీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం మనం చదువుకుందాం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతము, దయాలుత్వం, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇక్కడ నేను తీసుకుంటున్నటువంటి సబ్జెక్ట్ ఏంటిదంటే ఆశా నిగ్రహం. ఆశా నిగ్రహం అనేటువంటి దానిపై, ఆ అంశంపై నేను కాసేపు మాట్లాడాలని చెప్పి నేను ఇష్టపడుతుంటున్నాను. మరి చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడ యేసుక్రీస్తు ప్రభుని వందనాలు, స్తోత్రాలు. చదవబడిన లేఖన భాగం చేత మా హృదయాలతో మాకు కావలసిన సందేశాన్ని అందించి, అయ్యా ప్రభా, మరి నీ వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించమని తండ్రి, నీ ఆత్మకు మమ్మల్ని అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, ఆశా నిగ్రహం అనేటువంటి మాట ఏదైతే ఉన్నదో దాన్ని ఇంగ్లీష్లో సెల్ఫ్ కంట్రోల్ అని అంటారు అన్నమాట. సెల్ఫ్ కంట్రోల్ అంటే తన్ను తాను కంట్రోల్ చేసుకోవడం లేదా మరి సాధుపరచుకోవడం అన్నమాట. తన్ను తాను సాధుపరచుకోవడం. ఎందుకంటే తన్ను తాను సాధుపరచుకోవడం అనేటువంటిది మరి భక్తిలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఘట్టము లేదా ప్రాముఖ్యమైనటువంటి విషయము. మనం సామెతల గ్రంథం 16వ అధ్యాయంలో ఒక చక్కని మాట కూడా రాయబడ్డది. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 32వ వచనం అనుకుంటాను, చూడండి. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకొని వానికంటే తన మనస్సును స్వాధీనపరచుకుని వాడు శ్రేష్ఠుడు అని చెప్పి రాయబడ్డది. అంటే ఒక పట్టణాన్ని ఒక పరాక్రమవంతుడు మరి ఏ విధంగానైతే స్వాధీనపరచుకోగలడో, మరి దీర్ఘశాంతం కలిగినటువంటి వాడు లేదా తన మనసును సాధుపరుచుకున్నటువంటి వాడు, సాధుపరుచుకునేటువంటి వాడు మరి అంతటి గొప్పవాడు అని చెప్పి చెప్తుంది. కాబట్టి ఈ వచనంలో ఉన్నటువంటి భావాన్ని మనం గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, మనసు అనేటువంటిది చాలా చంచలమైనటువంటి మనసు. మనసు మరి అది ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టే ఉండి మనం ఇక్కడ నేను వాక్యం బోధిస్తుంటున్నా కానీ ఎక్కడెక్కడికో వెళ్ళి పోయేస్తుంది. అది మెరుపు వేగంగా మరి అమెరికా, అంతేకాకుండా ఇంగ్లాండు, లేకపోతే మరి మొత్తం భూగోళం అంతా కూడా చుట్టేస్తుంది. అంటే మనసు అనేటువంటిది చాలా చురుకైనది, చంచలమైనటువంటిది. కాబట్టి మరి మనసును అనేటువంటి దాన్ని మనం స్థిరపరచుకొని, మనసును ఏకాగ్రతలో పెట్టుకొని మనం మన యొక్క భక్తిని మనము చేయవలసిన అవసరం ఉన్నది. ఎందుకనంటే మనసు మనల్ని చపల బుద్ధి కలగజేసి మనము ఆ యొక్క భక్తి నుంచి తొలగిపోయేటట్టు చేస్తుంటుంది. అందుకోసమే ఇక్కడ మనము గలతీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనము ఆశా నిగ్రహము అని చెప్పి రాయబడ్డది. అంటే మన ఆశలకు, మన యొక్క ఆశకును మన యొక్క మనసుకు ఒకటే సంబంధం. ఏంటిదని అంటే మన మనసే ఫలానిది ఆశించాలి అనేటువంటిది కలగజేస్తుంటుంది. ఆ ఆశ మంచిదైతే బాగానే, కానీ చెడుదైతే అది ఆ పాపం, ఆశ వలన ఏమొస్తుంది? పాపం వచ్చేస్తుంది. కాబట్టి మనిషి పాపం చేయడానికి ముందుకెళ్తుంటాడు అన్నమాట. కాబట్టి మంచి ఆశలు సరైనవే, కానీ చెడు ఆశలు మంచివి కావు. గనుక మన మనసును కాస్తంత స్వాధీనపరచుకోవాలి. చూడండి, బైబిల్ గ్రంథంలో మరి నిర్గమకాండం కనుక మనం గ్రహించినట్టయితే, చదివినట్టయితే అక్కడ 16వ అధ్యాయంలో ఒక చోట ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు మన్నాను కురిపిస్తాడు అరణ్యంలో. ఎందుకనంటే వారు అరణ్య మార్గం గుండా ఐగుప్తు నుంచి వారు ఆ కనానుకు వెళుతున్న మార్గంలో వారికి భోజనం ఏమి ఉండదు కనుక దేవుడే వారిని పైనుంచి ఆకాశం నుంచి మన్నాను కురిపించి వారిని పోషిస్తుంటుంటాడు. అయితే ఏ దినం ఆ దినంకి కూర్చుకొని ఆ మన్నాను తినాలని చెప్పినప్పుడు మోషే చెప్పినటువంటి మాటకు వ్యతిరేకంగా వారు రేపటి కొరకు ఓవర్ నైట్ అంటే వేరే రోజు కొరకు కూడా ఉంచుకుంటున్న బట్టి అది తెల్లారి వరకు పురుగులు పడిపోతాయి అన్నమాట. అవి ఏమైపోతాయి? పురుగులు పడిపోతాయి. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలనంటే మనము ఆశించిన దానికంటే ఎక్కువగా ఆశించడం వలన మన యొక్క ఆధ్యాత్మిక జీవితము ఏమైపోతుందనంటే అది మరి ఆ విధంగా మురిగిపోయేటువంటి పరిస్థితి, మరి దుర్వాసన పట్టేటువంటి పరిస్థితికి దారితీస్తుంది అన్నమాట. కాబట్టి మరి ఆశా నిగ్రహం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఇప్పుడు మనము తిమోతిలు రాసిన పత్రిక 6:6లో మనం కనుక చూసినట్టయితే తిమోతి 6:6లో సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది అని చెప్పి రాయబడింది. అంటే సంతుష్టి, సంతృప్తి కలిగి ఉండేటువంటి భక్తి ఏదైతే ఉంటుందో అది లాభ సాధనమై ఉన్నదట. ఎందుకనంటే నువ్వు ఎక్కువగా ఆశించి ఎక్కువగా పాపాలు చేసేటువంటి పరిస్థితి నీకు ఉండదు. కాబట్టి నువ్వు ఉన్నంతలో సరిపెట్టుకొని, ఉన్నంతనే సర్దుకొని మరి సంతృప్తి పడి నువ్వు భక్తిని చేసినప్పుడు ఏమైపోతుందనంటే నీవు మరి నీ మనసు శుద్ధిగా ఉంటుంది. అంతేకాకుండా నీ మనసు అటు ఇటు వెంపర్లాడదు. కాబట్టి మనసు కుదుటపడి అది సరి అయినటువంటి దిశగా నువ్వు ఆలోచించేటువంటి వ్యక్తి అవుతావు కనుక అప్పుడు నీవు మంచి భక్తిని చేయగలిగినటువంటి పరిస్థితి లేదా నువ్వు పరిశుద్ధంగా ఉండేటువంటి పరిస్థితికి దారితీస్తుంది. కాబట్టి ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి సంతుష్టి సహితమైనటువంటి భక్తి మనం కలిగి ఉండాలి. ఈ రోజుల్లో మంచిని ఆశిస్తూ కూడా చెడు రూపకంగా వెళ్ళేటువంటి వ్యక్తులు ఉన్నారు. చూడండి, ఒక 100 మంది చర్చికి వస్తూ ఉంటే అంతకన్నా ఎక్కువ మంది కావాలని చెప్పి అప్పుడే ఓవర్ నైట్లో ఒక పదుల సంఖ్యలో, వేల సంఖ్యలో ఆత్మలు రావాలని చెప్పి ఆశపడేటువంటి వారు కూడా కొందరు ఉంటూ ఉంటారు. అంతేకాకుండా ఓవర్ నైట్లో నేను పెద్ద ధనవంతుని కావాలని చెప్పి వారు ఎక్కువ వ్యాపారము విస్తరించాలని చెప్పి కూడా మరి ముందుకెళ్ళేటువంటి వ్యక్తులుగా ఉంటుంటారు. ఇలా అనేక అనేకమైనటువంటి విషయాలలో వారు తక్కువ సమయంలో మరి నేను గొప్పవాడిని కావాలని చెప్పి ఉండేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో అది పెరుగుట ఇరుగుట కొరకే అన్నట్టు అయిపోయి చివరికి వస్తే వారు పతనమయ్యేటువంటి పరిస్థితి అవుతుంది. చూడండి, ఫస్ట్ స్టార్టింగ్లో వారు ఏం లేని టైంలో దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవా నాకు ఇది కావాలి అది కావాలని చెప్పి మంచి మనసుతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి ఏం లేని స్థితిలో వారికి ఒక 1000 రూపాయల జీతం వచ్చేటట్టు చేసినప్పుడు ఆ పూటకు ఆ పూటకు వారు బతికినటువంటి పరిస్థితి నుంచి వారు 5,000, 5,000 నుంచి 10,000 సంపాదించే స్థితికి వచ్చినప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మంచి ఆ కుటుంబ పోషణ చేసుకొని మధ్యతరగతి కుటుంబం కలిగినటువంటి స్థితికి వచ్చినప్పుడు వాళ్ళు బాగానే ఉంటారు. కానీ ఎప్పుడైతే మధ్యతరగతి కుటుంబం నుంచి ఇంకా ధనవంతమైనటువంటి జీవితానికి మరి ముందుకెళ్తుంటున్నప్పుడు వారు దేవుని పట్ల ప్రార్థన విషయంలో కానీ, వాక్యం చదువుట్ల విషయంలో కానీ, భక్తులు కానీ తగ్గిపోయే పరిస్థితి ఉంటుంటుంది. ఇది సాధారణంగా ప్రాక్టికల్గా మనం ఆలోచించినప్పుడు తప్పకుండా అలా జరిగిన సంఘటనలు అనేకంగా ఉంటాయి. అయితే దేవుని బిడ్డలారా, మరి ధనము సమస్త కీడులకు మూలం అని చెప్పి కూడా బైబిల్ చెప్తున్నది. కాబట్టి ఈ ధనమును ఆశించి అనేకులు ఏమైపోయారట, తమ తాము పొడుచుకునేటువంటి పరిస్థితి మరి దారితీసింది. కాబట్టి మరి అధికంగా ధనము ఆశించకుండా మరి ఉన్నంత సరిపోయేంత ధనమును ఆశించడం తప్పు కాదు. ఇప్పుడు అంతేకాకుండా మన సామెతల గ్రంథంలో కూడా సొలొమోను భక్తుడు ఏమంటాడనంటే, దేవా నాకు పూర్తి బీదవాన్ని అయితే మరి లోకము దేవుని నమ్ముకున్నా కానీ కూడా ఈ దేవుడు ఏం చేయలేడు అని చెప్పి ఆ లోకము దూషించేటట్టు అవుతుంది, నేను కూడా నేను భక్తి చేయలేము. ఒకవేళ ఎక్కువ ధనవంతునైతే నిన్ను దూషించి నిన్ను విస్మరిస్తానేమో, కాబట్టి నాకు తగు మాత్రము ధనం ఇచ్చి నన్ను పోషించు ప్రభు అని చెప్పి కూడా సొలొమోను కోరుకున్న పరిస్థితి ఉంటుంది. కాబట్టి సంతుష్టి సహితమైనటువంటి భక్తి మంచిది. ఇంకొకటి, మరి శరీర సంబంధమైన కోరికల వలన మనము ఈ లోకములో మనం దేవుని ఆరాధించగలమా అని అంటే అది కూడా సాధ్యం కాదు. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, బైబిల్ రోమిలో రాసినటువంటి పత్రికలో ఒక చక్కని మాట రాయబడ్డది ఏంటంటే, రోమిలో రాసినటువంటి పత్రిక మరి 8వ అధ్యాయము, రోమిలో రాసిన పత్రిక 8వ అధ్యాయము 13వ వచనం అనుకుంటాను. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై యుందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు అని అంటున్నాడు. అంటే శరీరానుసారంగా శరీర కోరికలు తీర్చుకోవడానికి మీరు ప్రవర్తిస్తున్నట్టయితే అప్పుడు ఏమైపోతుందంటే మీరు చావలసిన వారై ఉంటారు. అంటే ఆత్మీయంగా మీరు చావలసిన వారై ఉంటారు, మీరు ఆత్మీయంగా చచ్చిపోతారు. అయితే మీరు ఆత్మచేత అంటే మీరు ఆత్మీయులై శరీర క్రియను శరీరము ఉసిగొల్పే లేకపోతే శరీరము మనలో లేని లేని కోరికలు కలిగించేటువంటి శరీర సంబంధమైనటువంటి ఆశలను చంపుకున్నట్టయితే, శరీర క్రియలను చంపుకున్నట్టయితే అప్పుడు మీరు జీవిస్తారు అని చెప్పి చెప్తుంటున్నాడు అనమాట. అంటే నువ్వు శరీర సంబంధమైన దురాశలను చంపుకున్నట్టయితే నువ్వు ఆత్మమూలంగా జీవిస్తావు అని చెప్పి అర్థం. అంటే నువ్వు ఈ లోకంలో జీవిస్తావు, పరలోకంలో కూడా నువ్వు జీవించే భాగ్యం నీకు లభిస్తుంది. చూడండి, శరీరాన్ని సంతుష్టి పరచలేమండి. శరీరమును సంతుష్టి పరచాలనుకున్నటువంటి సమరయ స్త్రీ, ఆమె కూడా దేవుని నమ్ముకున్నటువంటి ఆమెనే. కానీ ఆమె దేవునిలో సాగలేనటువంటి స్త్రీ, ఆమె దేవుణ్ణి వెంబడించలేనటువంటి స్త్రీ. ఎందుకు కారణం ఏంటిదంటే, ఆ యేసు ప్రభు ఆమెను ఎదుర్కొన్నప్పుడు లేదా యేసు ప్రభు ఆమెకు ఎదురుపడినప్పుడు యేసు ప్రభు ఆమెకు పాప జీవితాన్ని బయట పెట్టేసిండు. ఏమనంటే, ఇదివరకు ఉన్నటువంటి భర్తలు నీకు ఐదుగురు, ఇప్పుడున్నవాడు కూడా నీ వాడు కాడు. అంటే ఐదారుగురితో ఆమె సంసారం చేసినప్పుడు ఆమె యొక్క ఆ శరీర సంబంధమైన తృష్ణ ఆమెకు తీరలేదు. కాబట్టి ఏమైందనంటే ఆమె వాస్తవంగా చెప్పాలనంటే ఆమె సంతుష్టి పొందలేదు. ఎప్పుడైతే యేసు ప్రభు ఆమెకు ఎదురైండో అప్పుడు పరిశుద్ధాత్మ వలన ఆమె యొక్క హృదయంలో మరి ఊరేటి నీటి బుగ్గగా యేసు ప్రభు ఆమెలోనికి వచ్చేసినప్పుడు ఆమెలో ఒక సంతుష్టి వచ్చేసింది. కాబట్టి దేవుని బిడ్డలారా, సంతుష్టి ఎప్పుడు కలుగుతుందంటే యేసు ప్రభు మన జీవితంలోకి వచ్చినప్పుడు, యేసు ప్రభును మనము ఆయనను ప్రభుగా రక్షకునిగా స్వీకరించినప్పుడు, మన యొక్క జీవితం అంతటి మీదను ఆయన అధికారిగా మనము స్వీకరించినప్పుడు అప్పుడు మనకేం కలుగుతుందనంటే అప్పుడు మనకు సరైన సంతుష్టి కలుగుతుంది. ఒకసారి ఒక రాజు ఒక ప్రకటన చేసిండట దేశంలో. ఎందుకనంటే నేను సంపాదించిన ధనం ఎంతో ఉన్నది, భోగభాగ్యాలు అనుభవించాల్సినటువంటి అనేకంగా ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా నేను ఆ వస్తు సముదాయాన్ని అంతా కూడా నేను అందరికీ పంచుతానని చెప్పి ఒక పెద్ద మైదానం చూసి ఆ మైదానంలో అన్ని రకాలైనటువంటి తినేటి, త్రాగేటి, అంతేకాకుండా గుర్రాలు, రథాలు, బంగారము, వర్ణాతీతమైనటువంటి వస్తు సముదాయాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టేసిండు. అయితే చాలామంది వారికి నచ్చినటువంటి వస్తువులను తీసుకొని వెళ్తున్నారట. చివరికి వస్తే ఒక అనామకుడు వచ్చి ఆ రాజునే భుజాల మీద కూర్చొని పెట్టుకొని తీసుకుపోవాలని కోరుకున్నాడట. ఎందుకు అని చెప్పి అందరూ ఆ పిచ్చోడను రాజుని ఎత్తుకొని పోతున్నాము, మేము బంగారం తీసుకుపోతున్నాము, మేము ధనాన్ని తీసుకుపోతున్నాము, మేము డబ్బును తీసుకుపోతుంటున్నాము, మంచి మంచి విలువైనటువంటి వస్తువులను తీసుకుపోతున్నాము, రాజుని ఎందుకు తీసుకుపోతున్నాను అంటే ఆ వ్యక్తి అన్నాడట, ఈ రాజు లేని ఇంత సంపద రాకపోవు కదా, రాజు తనకున్న జ్ఞానాన్ని బట్టి ఇంత మరి ధనాన్ని ఆర్జించాడు కాబట్టి ఆ రాజు నా దగ్గర ఉంటే సమస్త ధనం నాకు ఉన్నట్టే అని అన్నాడట. అన్నట్టు మన జీవితంలో మనము యేసు ప్రభువును పక్కన పెట్టేసి ఏమేమో వెతుకుతుంటుంటాము. అలా వెతుకుటాన్ని బట్టి మన జీవితం ఎన్నటికీ సంతృప్తి చెందదు. కాబట్టి సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పేటువంటి విషయం ఏంటిదంటే మన మనసును స్వాధీనపరచుకోవాలంటే మనకు ఆశా నిగ్రహం కావాలి. ఆశా నిగ్రహం వల్లనే మనం భక్తిలో కొనసాగుతాం. ఆశా నిగ్రహం లేకపోతే మరి బైబిల్ గ్రంథంలో సొలొమోను ఆశా నిగ్రహాన్ని కోల్పోయి పాపం చేసినట్టు, అంతకుముందు ఉన్నటువంటి తన తండ్రి ఆశా నిగ్రహమును కోల్పోయి బెత్షెబాతో పాపం చేసినట్టు, అంతేకాకుండా యూరియాను చంపినట్టు, ఈ విధంగా మనం అనేకమైనటువంటి చెడు పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సమస్త కీడులకు మూలమనంటే ఆశ, దురాశ, ఆశా నిగ్రహం లేకపోవడం, అంతే సెల్ఫ్ కంట్రోల్ లేకపోవడం. ఇలా మనం చేసినప్పుడు తప్పకుండా మనం భక్తిలో కొనసాగలేము. కాబట్టి అసలు వాస్తవంగా చెప్పాలంటే ఒక భక్తి పరునికి ఉండాల్సినటువంటి అసలైనటువంటి గుణము ఏంటిదనంటే ఆశా నిగ్రహం. ఎందుకనంటే ఏ వ్యక్తి అయితే, ఏ భక్తుడైతే ఈ యొక్క శరీరం అందు నేను సకల విధములైన కోరికలు ఉన్నాయి, నా శరీరాన్ని నేను సంతృష్టి పరచలేను అని చెప్పి ఎప్పుడైతే ఆ శరీరాన్ని సంతృష్టి పరచడం మానేస్తాడో అతడు నిజమైనటువంటి భక్తుడవుతాడు. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.